జగిత్యాల జిల్లా ధర్మపురిలో చత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శివాజీ 395వ జయంతిని పురస్కరించుకుని బుధవారం dharmapuri హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో చేపట్టిన బైక్ ర్యాలీలో వందల మంది యువకులు పాల్గొన్నారు. సాయంత్రం వేళలో చత్రపతి శివాజీ విగ్రహం నుండి శోభాయాత్రగా మొదలైన bike rally Ambedkar, Vivekananda Chowk, college మీదుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చౌక్ ద్వారా తిరిగి శివాజీ విగ్రహం వద్దకు చేరుకుంది. అనంతరం నాయకులు మాట్లాడుతూ చత్రపతి శివాజీ భారతదేశంలోని హిందువులందరికీ ఆదర్శప్రాయుడని, తన తల్లి జిజియాబాయి ద్వారా ప్రేరణ పొంది హిందూ ధర్మరక్షణ కోసం హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం ఎంతో కృషి చేశారని వారు శ్లాఘించారు. వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి యువకుడు హిందూ ధర్మాన్ని నిలబెట్టేలా ముందుకు రావాలని హిందూ ఐక్యవేదిక ద్వారా వారు విజ్ఞప్తి చేశారు.
జై శివాజీ, జై శివాజీ.
D J D J J.
జై శివాజీ. ఈరోజు చత్రపతి శివాజీ 395వ జయంతిని పురస్కరించుకొని మన dharmapuri పట్టణంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు బైక్ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. చత్రపతి శివాజీ మన అందరికీ కూడా, భారతదేశంలో హిందువులందరికీ కూడా ఆదర్శప్రాయుడు. వారు తల్లి జిజియాబాయి ద్వారా ప్రేరణ పొంది హిందూ ధర్మ రక్షణ కొరకు వారు వారి జీవితకాలము మొత్తం కూడా హిందూ ధర్మాన్ని రక్షించడానికి, హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి వారు కృషి చేసినారు. చత్రపతి శివాజీని భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఆదర్శంగా తీసుకుంటుంది. వారి యొక్క ఆదర్శం ద్వారా హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్క యువకుడు ముందుకు రావాలని హిందూ ఐక్య వేదిక తరపున తెలియజేస్తున్నాము. చత్రపతి శివాజీ విధర్మీయులు ఎవరైతే మన యొక్క గోమాతలను, మన యొక్క అమ్మాయిలను అపహరిస్తూ వికృత్యాలు చేస్తున్నప్పుడు చూసి చలించి, మన యొక్క దేవతా మూర్తులపైన మూత్రం చేస్తున్నప్పుడు చూసి 12వ ఏటనే వారి లోపల ప్రేరణ, ఇది ఎందుకు జరుగుతుంది, ఇట్లా ఎందుకు జరుగుతుందని వాళ్ళ అమ్మని ద్వారా తెలుసుకొని రామాయణ మహాభారత గాథల ద్వారా ప్రేరణ పొంది హిందూ ధర్మాన్ని రక్షించాలి అని వారు జీవితం మొత్తం కూడా హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేసినారు. మరియు వారు పరమత సహనాన్ని కూడా కలిగి ఉన్నారు. వారి సైన్యంలో మహమ్మదీయులు కూడా చాలా వరకు ఉన్నారు. అందరినీ కూడా ఒక సందర్భంలో ఒక రాజును, ముస్లిం రాజును ఓడించి వారి సైన్యాధ్యక్షుడు ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు శివాజీ వారిని వారించి, మనది అట్లాంటి సంస్కృతి కాదు, మళ్ళీ కట్న కానుకలతోటి ఆమెను వారి యొక్క సామ్రాజ్యంలో వదిలిపెట్టి రమ్మని చెప్పినాడు. అటువంటి ధర్మం మనది. అటువంటి ధర్మాన్ని కాపాడడానికి చత్రపతి శివాజీ గారు చాలా కృషి చేసినారు. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ జై శివాజీ.
ఈరోజు చత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు dharmapuri పట్టణంలో ఎంతో చక్కగా దాదాపు ఒక 200 మంది యువకులతో శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి శోభయాత్రలో యువకులు అందరూ ఎంతో ఉత్సాహంతో పాల్గొని మేము కూడా మీతో పాటు మేము సైతం ముందుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరూ తమకు తాము ఇచ్చేసి ఈరోజు కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. Chatrapati Shivaji Maharaj 1630లో జన్మించి అతి చిన్న వయసులో వారి తల్లి వారైనటువంటి జీజాబాయి పెంపకంలో చిన్ననాటి నుండే వీరోచితమైనటువంటి ఆలోచనలతో వీరత్వంతో వారు పెద్దగా అయిన తర్వాత చిన్ననాటి నుండే ఎంతో ధైర్య సాహసాలు పెరిగి వారు హిందూ ధర్మం పట్ల హిందూ సామ్రాజ్య వ్యవస్థాపకులుగా మారి ఈరోజు ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం నింపి ఈరోజు యువకులను ఎంతో ఉత్తేజపరిచి ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా ఆయన జయంతి కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరిలో ఈ యొక్క స్ఫూర్తి నింపే విధంగా dharmapuri పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరియు హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా dharmapuri పట్టణంలో శోభయాత్ర నిర్వహించి అందరినీ భాగస్వాములు చేసి పార్టీలకు అతీతంగా హిందూ ధర్మ పరిరక్షణకే ప్రతి ఒక్కరు కృషి చేయవలసిందిగా పిలుపునిచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.